ఆరాధనలో భాగంగా ఒక వాక్య భాగాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథం 118. కీర్తనల గ్రంథం 118, 1 నుండి 12 వచనాలు అందరం కలిసి చదువుకుందాం. పేజ్ నంబర్ 514 స్టార్టింగ్ నుంచి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును. ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు. ఆయన కృప నిరంతరముండునని ఇశ్రాయేలీయులు అందురుగాక. ఆయన కృప నిరంతరము నిలుచునని అహరోను వంశస్థులు అందురుగాక. ఆయన కృప నిరంతరము నిలుచునని యెహోవా యందు భయభక్తులు గలవారు అందురుగాక. ఇరుకునందుండి నేను యెహోవాకు మొర్రపెట్టితిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను. నరులు నాకేమి చేయగలరు? యెహోవా నా పక్షము వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట చూచెదను. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. అన్యజనులందరూ నన్ను చుట్టుకొని ఉన్నారు. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలం చేశాను. నలుదిశలను వారు నన్ను చుట్టుకొని ఉన్నారు. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలం చేశాను. కందిరీగల వలె నా మీద ముసిరి ఉన్నారు. ముండ్లు కాల్చిన మంట ఆరిపోవునట్లు వారు నశించిపోయి. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలం చేశాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన యేసయ్య, ఈ ఉదయకాలాన మేమందరం కలిసి మిమ్మల్ని ఆరాధించడానికని సిద్ధపడతా ఉన్నాం. మీరు మమ్మల్ని కనికరించండి. మీ రక్తం చేత నన్ను మమ్మల్ని అందరినీ కడిగి పవిత్రపరిచి తండ్రి, మీరు ఎంత గొప్ప దేవుడో చూచినట్లుగా మా అందరికీ కావలసిన సహాయం దయచేయండి. యేసయ్య, నేను ఒట్టివాడిని, నన్ను మీ సిలువ చాటును మరుగు చేయండి. నా సొంత బుద్ధి స్వజ్ఞానాన్ని కొట్టివేయండి. మీ రక్త ప్రోక్షణ నన్ను జ్ఞాపకం చేసుకుని నడిపించవలసిందని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. దావీదు ఒకవేళ ఈ అధ్యాయం రాసింది దావీదే అయితే, దావీదు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అంటున్నాడా, చెల్లిస్తాను అంటున్నాడా, చెల్లించబోతున్నాను అంటున్నాడా చెప్పండి? చెల్లించుడి, కృతజ్ఞత స్తుతులు.
చెల్లించమన్నాడు. ఎందుకు ఒకవేళ దావీదు దేవునికి ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు అంటే, ఫస్ట్ కారణం యెహోవా, చెప్పండి ఏముంది అక్కడ? దయాళుడు. దయాళుడు అంటే అర్థం చెప్తారా? మంచివాడు. దయాళుడు అంటే సింపుల్ మీనింగ్ ఏంటి చెప్పండి? మంచివాడు. God is good all the time అని భాష గారు చాలాసార్లు చెప్పడం మనం వింటవచ్చు. God is good all the time. అన్ని వేళల, అన్ని సమయాలలో, అన్ని సంవత్సరాలలో, అన్ని రోజుల్లో దేవుడు ఎవరు చెప్పండి? మంచోడు. కాబట్టి ఎందుకు మనం దేవుణ్ణి స్తుతించాలి అంటే ఆయన మంచోడు కాబట్టి స్తుతించాలి. మంచివాడు యెహోవా దయాళుడు. నెక్స్ట్ మనం చూసినప్పుడు ఆయన కృప నిరంతరము నిలుచును. మీరు ఒకసారి జస్ట్ పక్కనే ఉన్న 136లో కానీ గమనిస్తే, కీర్తన 136లో అక్కడ ఉండును ఉండును అనే పదం చూస్తూ ఉంటాం. ఆయన కృప నిరంతరం ఉండును, ఆయన కృప నిరంతరం ఉండునని అధ్యాయం మొత్తం కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ మనకి కొంచెం చాలాసార్లు ఆయన కృప నిరంతరం ఉండును అని చూస్తాం, కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఆయన కృప నిరంతరము నిలుచును. ఉండడం వేరే, చెప్పండి, ఉండడం వేరే, నిలవడం వేరే. పాస్టర్ గారు చెప్తారా, నిర్వచనం చెప్తారా? కృప అంటే నిర్వచనం ఏంటి చెప్పండి? ఆసన చెప్పే డెఫినేషన్ చెప్పండి. అక్క,
అర్హత లేని వారిని.
అర్హత లేని వారిని అర్హునిగా చేయడం కృప, అంతే కదా. అనర్హుల్ని అర్హులుగా చేసేది కృప. మనందరం డిస్క్వాలిఫై, కానీ క్వాలిఫైగా చేయగలిగింది దేవుని కృప. కాబట్టి దేవునికి ఎందుకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అంటే ఫస్ట్ కారణం చెప్పండి, ఆయన ఎవరు? మంచోడు. మంచోడు అంటే ఇక్కడ ఉన్న పర్యాయ పదం ఏంటి? దయాళు. అన్ని వేళలా మంచోడు. మనమే మంచోళం కాదు, కానీ ఆయన అన్ని వేళలా మంచోడు. అందుని బట్టి దేవుని స్తుతించాలి. కృప, మనందరం అనర్హులం. చెప్పండి, ఈరోజు బ్రతకడానికి మనం అర్హులమేనంటారా? ఆయన కృపచేత మనందరం కూడా బ్రతికింపబడ్డాం. అందుని బట్టి దేవునికి మనం నిరంతరం నిలుచును, ఫర్ ఎవర్, ఎన్నటెన్నటికీ ఆయన కృప మన పట్ల నిలుస్తుంది. మనందరం కూడా అనర్హులం, కానీ దేవుడు మనల్ని అర్హులుగా చేశాడు అనేది మనం నేర్చుకుంటాం. ఒకసారి యెషయా గ్రంథం 54:10 చదువుదామా? ఒకసారి యెషయా గ్రంథం 54:10.
చదవండి మీరు తీస్తుంది. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను, నా కృప నిన్ను విడిచి. పర్వతాలు తొలగిపోయే పరిస్థితులు ఉంటాయి అంటారా? పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను, చెప్పండి, నా కృప నిన్ను విడిచి. ఆయన కృపకి ఇంత ఉందన్నమాట. ఆయన కృప ప్రతిరోజు మనల్ని తన కృపను బట్టి జ్ఞాపకం చేసుకుంటున్నట్టుగా మనం చూస్తాం. పర్వతాలే తొలగిపోవచ్చేమో కానీ, మెట్టలే తత్తరిల్లిపోవచ్చేమో కానీ, ఆయన కృప మాత్రం మనల్ని విడిచిపోదు. ఎప్పటిదాకా చెప్పండి? నిరంతరం, నిరంతరం, నిరంతరం నిలిచినటువంటి ఆయన కృపను బట్టి మనం ఎంతైనా ఆయనకి వందనస్తులమైన. చెప్పండి, ఫస్ట్ కారణం ఏంటి? ఎందుకు దేవుని స్తుతించాలి మనం? ఆయన దయాళు. God is good all the, అన్ని వేళలా దయాళు. మనం సంతోషంగా ఉన్నప్పుడు దయాళుడే, మనం దుఃఖంగా ఉన్నప్పుడు దయాళుడే, అన్ని వేళలా దయాళు. ఆయన కృప నిరంతరం నిలిచే కృప. ఆయన కృప పర్వతాలు తొలగిపోయిన, ఇప్పుడే అన్న కూడా పాట పాడాడు కదా, ఎరుగని రీతిగా నన్ను దర్శించే నీ కృప, క్షణమైనా నన్ను విడిపోనీయక నిరంతరం నిలిచేటటువంటి కృప అని మనం ఇప్పుడే పాట కూడా వింటాం. కాబట్టి అంత మంచి కృపను ఆయనకు ఉన్నటువంటి ఆ కృపను బట్టి మనం ఎంతైనా దేవునికి వందనస్తులమైన. రెండో వచనాన్ని చదువుకుంటే, ఆయన కృప నిరంతరం నిలుచునని చెప్పండి ఎవరు అంటున్నారు? ఇశ్రాయేలీయులు అంటున్నారు. ఇశ్రాయేలీయులు అంటే మనందరూ తెలుసు, ఏర్పరచబడిన వారు అంటున్నారు. తర్వాత ఆయన కృప నిరంతరం నిలుచునని ఎవరు అంటున్నారు చెప్పండి? అహరోను వంశస్థులు అంటున్నారు, యాజకులైనటువంటి వాళ్ళు అంటున్నారు. ఇంకా మూడోది, ఆయన కృప నిరంతరం నిలుచునని ఎవరు అంటున్నారు చెప్పండి? యెహోవా యందు భయభక్తులు కలిగిన వాళ్ళు అంటున్నారు. మళ్ళీ ఇంకొకటి జాయిన్ చేసుకుందాం ఇక్కడ. ఆయన కృప నిరంతరం నిలుచునని పాపాగాల్ని శాలేం సంఘస్థులు అంటున్నారు. ఓకేనా? మనం కూడా అందామా ఈరోజు ఆ మాట? ఆయన కృప నిరంతరము నిలుచు, నిరంతరం నిలిచే ఆయన కృప. ఏర్పరచబడిన వారు చెప్పారు ఆ మాట, యాజక లేవి వంశస్థులు చెప్పారు ఆ మాట, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాళ్ళు కూడా చెప్తున్నారు ఆ మాట. ఈరోజు విశ్వాసులు, ఆయన రక్తం చేత కడగబడ్డటువంటి మనం, ఒకప్పుడు పాపులము, ఇప్పుడు పవిత్రులంగా తీర్చబడ్డటువంటి మనం కూడా ఏమని చెప్పొచ్చు చెప్పండి? ఆయన కృప నిరంతరం నిలుచును. మెట్టలు తత్తరిల్లిన, పర్వతాలు తొలగిపోయిన విడిపోనటువంటి ఆయన కృప నిరంతరం నిలుచును. అందును బట్టి దేవునికి మనం అటువంటి భాగ్యాన్ని, ఆయన కృప నిరంతరం నిలుచును అని చెప్పగలిగినటువంటి అర్హతను దయచేసిన దేవునికి మనం ఎంతైనా వందనస్తులమై ఉన్నాం. తర్వాత ఐదవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు చెప్పండి ఏముంది అక్కడ? ఇరుకునందుండి నేను యెహోవాకు మొర్రపెట్టితిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. ఇరుకు విశాలత, ఇరుకులో విశాలత కలుగజేయవాడని మన దేవుడని మనం స్తుతించవచ్చు. పాష్ గారు మా జూన్ 29, 28 ఆ రోజుల్లో హార్ట్ అటాక్ అనుకోకుండా డే మొత్తం స్ట్రెస్ అయ్యారు. ఒక ఇరుకు అనే పరిస్థితికి అర్థం చెప్తాం. నైట్ అంతా గందరగోళమైనటువంటి పరిస్థితి, మిడ్ నైట్ అదంతా తెలియదు. ఓకేనా? ఆ రోజుల్లో అందరం ప్రార్థన చేసాం. ఈరోజు కూడా మన దగ్గరికి వచ్చి చెప్పండి, మొన్నటిదాకా వాయిస్ సరిగ్గా లేదని ఫీల్ అయ్యాం. ఈరోజు భాష గారు మాట్లాడుతూ ఉంటే ఎట్లా ఉంది? హార్ట్ అంటే ఆపరేషన్ చేయించుకోవడానికి ముందు ఎలా వాయిస్ ఉందో ఈ రోజు కూడా అలాగే ఉంది. ఇరుకు చెప్పండి విశాల. మనం ఎన్నిసార్లు ప్రార్థన చేసి ఉంటాం ఇరుకులో ఉండి? ఎన్నిసార్లు జవాబు పొంది ఉంటాం దేవుడి దగ్గర? అయ్యా నాకు ఇరుకుంది, అయ్యా నాకు ఇరుకుంది. అలా ప్రార్థన చేస్తూ ఉండగా చెప్పండి, మనకి దేవుడు అన్ఎక్స్పెక్టెడ్ ఊహించినటువంటి అద్భుతాలు, మిరాకిల్స్ దేవుడు మన జీవితంలో చేసినట్టుగా మనం చూస్తాం. ఇరుకునందుండి చెప్పండి యెహోవాకు మొర్రపెట్టుతుని, నేను యెహోవాకు మొర్రపెడుతుని. ఆయన ఎలా ఉత్తరమిస్తాడో చెప్పండి? విశాల స్థలం ముందు ఉత్తరం ఇచ్చే దేవుడిగా ఉంటా ఉన్నాడు. అందుని బట్టి దేవుని మనం స్తుతించాలి. హన్నా తెలుసు కదా, సమూయేలు వాళ్ళ మదర్, వాళ్ళ భార్య తోడి కోడళ్ళ చేత చెప్పండి ఎట్లా ఉంది పరిస్థితి? ఏ నీకు పిల్లలు లేరు, నువ్వు గొడ్రాలు అని పొడిచి పొడిచి చాలా హింస పెడుతుంది తెలుసుగా, అని చాలా బాధపడుతుంది. అయ్యా నాకు ఇరుకుందయ్యా, నా తోడి కోడళ్ళ వల్ల ఇరుకుందయ్యా నాకు అని ప్రార్థన చేసి, నాకు పిల్లల్ని అయ్యా అని ప్రార్థన చేస్తే దేవుడు చెప్పండి ఒక గొప్ప ప్రవక్తను దయచేశాడు. రాజులను అభిషేకించే ప్రవక్తను దయచేశాడు. కాబట్టి ఇరుకునందుండి చెప్పండి, ఈ మాట అందరం మన జీవితాల్లో కరెక్టేనంటారా? ఇది చెప్పండి, ఇరుకునందుండి నేను యెహోవాకు మొర్రపెడుతుని చెప్పండి, విశాల స్థలమందు ఆయన నాకు ఉత్తరం ఇచ్చాడు. ఇది మనందరి జీవితంలో సత్యం. చాలా ఇరుకులు, ఫైనాన్షియల్గా ఆర్థికపరమైన ఇరుకులు ఉన్నాయి, పిల్లల విషయాల్లో ఇరుకులు ఉన్నాయి, మ్యారేజ్ విషయాల్లో ఇరుకులు ఉన్నాయి, కుటుంబ సమస్యలతో సతమవుతున్నటువంటి ఇరుకులు ఉన్నాయి. వాటన్నిటి నుంచి మనం ప్రార్థనలు చేస్తూ ఉండగా ఆయన విశాలమైనటువంటి హృదయంతో మనకు ఉత్తరం ఇచ్చేటటువంటి దేవుడిగా ఉంది. అందుని బట్టి దేవుణ్ణి మనం ఎంతైనా స్తుతించవచ్చు. తర్వాత ఆరో వచనాన్ని మనం గమనించినప్పుడు చదువుదాం ఒకసారి. యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను. ఏడవ వచనం కూడా చదువుకుంటా, ఇంకొక స్టెప్ ముందుకేసి, యెహోవా నా పక్షము వహించి ఏముంది, నాకు సహకారి అయి ఉన్నాడు. నా పక్షమున వహించి.
సామెతల్లో ఒక చోట ఉంటుంది, పేదోడికి స్నేహితులందరూ దూరస్తులని ఉంటుంది. 19 అధ్యాయంలో మనం కానీ చూస్తే ఉన్న చుట్టాలను కూడా పోగొట్టుకుంటాడంట పేదోడు. కానీ దేవుడు ఒకవేళ మనం పేదోడు, మధ్యతరగతి కుటుంబాలు అనుకుంటే మనందరం మధ్యతరగతి కుటుంబాలు అనుకుంటే మన పక్షాన ఉంటున్నాడు. చుట్టాలను కోల్పోతాడు, స్నేహితులను కూడా పోగొట్టుకుంటాడు, చుట్టములందరికీ అసహ్యుడు అని రాసి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో చెప్పండి, దేవుడు మన పక్షాన ఉండి, చెప్పండి, మన పక్షాన ఉండి మనకు సహకారిగా ఉంటాడు అనేది మనం చూస్తాం. మన పక్షమున ఉండి మన పక్షము వహించి, ఎవరున్నా లేకపోయినా, ఎవరున్నా లేకపోయినా మన పక్షము వహించి, చెప్పండి, మనకి సహకారి అంటే ఏమర్థం చేసుకోవచ్చు? సహాయం చేసేవాడు. సింపుల్. మనకు సహాయం చేసే దేవుడిగా ఉన్నాడని దేవుణ్ణి మనం ఎంతైనా స్తుతించవచ్చు. చెప్తారా? మొదటి కారణం చెప్పండి. యెహోవా దయాళుడు. ఆయన కృప ఎప్పుడు ఉంటుంది? నిరంతరం నిలిచేటటువంటి ఆయన కృప. రెండో కారణం చెప్తారా? ఇరుకులో విశాలత కలుగు చేసేటటువంటి దేవుడు. అందుని బట్టి దేవుని మనం స్తుతించాలి. ఆ మూడో విషయాన్ని గమనించినప్పుడు చెప్పండి, మన పక్షమున ఉండి మనకు సహకారిగా ఉన్నటువంటి దేవుడు. అందుని బట్టి దేవునికి మనం మన పక్షాన చాలా మంది జనాలు ఉండడానికి ఇష్టపడరు. వాళ్ళేందులే వాళ్ళకేందులే అని చాలాసార్లు ఉండేటటువంటి పరిస్థితులు. అయితే మనం నమ్ముకున్నటువంటి దేవుడు మన పక్షాన ఉండి మన సహకారిగా ఉండేటట్టు మనం చూస్తాము. 8, 9 వచనాల్లో చదివినప్పుడు చదవండి, అందరం చదువుదామా? మనుషులను నమ్ముకునుట కంటే చెప్పండి యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మరి ఎందుకు మనుషులు నమ్ముకోకూడదు? మనుషులు నమ్ముతాం కదా మనం. కొన్నిసార్లు నట్టేట ముంచేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనుషులు నమ్ముకుంటే నట్టేట ముంచేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇదేంటి అంటే నమ్మటం, ఆశ్రయించడం అనే పదాలు చూడండి అక్కడ. మనుషులను నమ్ముకునేట కంటే యెహోవాను ఆశ్రయించ. ఒకవేళ ఇప్పుడు మనకి అమౌంట్ కావాలి, డబ్బులు కావాలనుకోండి, ఇస్తామని చెప్పారు, పలానా డేటు లేకపోతే పలానా టైంలో ఇస్తామని చెప్పారు. పోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అదే టైంలో అడిగామనుకోండి, అరే నా లేవన్నా లేకపోతే అక్క లేవక్క అని చెప్పి పరిస్థితి. అదే టైంలో వాళ్ళని అడగడానికి ముందు దేవుని మనం ఆశ్రయిస్తే, అక్కడ ఉందా మేలు? ఆశ్రయించడం మేలా కీడ? మేలు. మేలుని మనకు చూపించాడు. అదే వ్యక్తి, ఈయనన్నటువంటి వ్యక్తి ఇవ్వచ్చు, కానీ మన ప్రయారిటీ ఎవరికి ఇస్తా ఉన్నాం అనేది మనం ఆలోచించాలి. మనుషులను ఇంకొంచెం కింద స్టెప్ వస్తే రాజులు, పెద్దోళ్ళు, అధికారులు, మా ప్రాబ్లం ఇదయ్యా అని చెప్పుకుంటా ఉంటే వాళ్ళు వినొచ్చు, వినకపోవచ్చు. బట్ మనం నమ్ముకున్న దేవుడు మాత్రం, మన దేవుని మనం ఆశ్రయించినప్పుడు మాత్రం చెప్పండి, ఆయన ఖచ్చితంగా, చెప్పండి, ఏం చేస్తాడు? మేలు చేస్తాడు. కీర్తనలు 34, 31వ అధ్యాయం చూద్దాం. వరకు ఒక వచనాన్ని చదువుకుందాం. కీర్తనలు 31:19వ వచనాన్ని చదువుకుందాం.
నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది.
కాబట్టి దాచి ఉంచిన మేలు, సిద్ధపరిచిన మేలు. ఏముంది? నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు, నరులు కాదు, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము.
నీవు సిద్ధపరిచిన
దేవుడు ఏం సిద్ధపరుస్తాడంట చెప్పండి? అక్కడ ఉన్నది మేలు సిద్ధపరుస్తాడు. నీవు సిద్ధపరిచినటువంటి మేలు ఎంతో గొప్పది. ఎంత గొప్పది కాదు, ఎంతో గొప్పది. కాబట్టి నరులను ఆశ్రయించుట కంటే, లేకపోతే మనుషులను నమ్ముకున్నట్టు కంటే, రాజులను నమ్ముకున్నట్టు కంటే, చెప్పండి, ఎవరిని ఆశ్రయించడం బెస్ట్ అంటారు? యెహోవాను ఆశ్రయించడం బెస్ట్. ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. నా తర్వాత భయభక్తులు గల వారి నిమిత్తం నీవు దాచించిన మేలు ఎంతో సిద్ధపరుస్తాడంట దేవుడు మేలుని. సిద్ధపరచడం అంటే అక్కడ మనం బోర్డులు చూస్తాం కదా, భోజనం సిద్ధం, లేకపోతే భోజనం అనే పదం చూస్తాం. అయితే మనుషులు నమ్ముకోవడం కంటే దేవుని మనం ఆశ్రయించినప్పుడు ఆయన మనకి మేలుని సిద్ధపరచడానికి రెడీగా ఉన్నాడు. అందుని బట్టి దేవుని మనం ఎంతైనా స్తుతించవచ్చు. 34వ అధ్యాయం చూద్దాం ఒకసారి. 34:10వ వచనం కూడా చదువుకుందాం. సింహపు పిల్లలు
లేమి గలవై
లేమి గలవై ఆకలి కొనును. యెహోవాను ఆశ్రయించు వారికి, చెప్పండి ఏముంది? ఏ మేలు కొదువదు. ఇందాకేమో సిద్ధపరిచి ఉంచినటువంటి మేలు, ఇక్కడేమో ఏ మేలు కొదువుగా ఉంచేటటువంటి దేవుడు కాదు. ఎప్పుడు ఎప్పుడు చెప్పండి? ఆయన ఆశ్రయించు. చాలాసార్లు ఇదే ఆశ్రయించినప్పుడు మనం ఇలాంటి మేలులు అనుభవించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మనుషుల్ని మనుషుల్ని నమ్ముతాం, దానికంటే ముందు వాళ్ళని కూడా సృష్టించినటువంటి ఎవరిని నమ్మాలి? దేవుణ్ణి నమ్మాలి అనేది మనం చూస్తాం. తర్వాత 10, 11, 12 వచనాలు మనం చూసినప్పుడు ఒక వర్డ్ మనకి రిపీట్ అవుతా ఉంది, రెండు మాటలు. అదేంటి చూస్తారా? 10, 11, 12. 10, 11, 12. అదే 118 దగ్గరికి, కీర్తన 118 దగ్గరికి వద్దాం. 10, 11, 12 ఒక పదం లేకపోతే ఒక మాట. అక్క ఇంకొక మాట ఇంకో చెప్పండి. మూడు వచనాల్లో సేమ్ ఉంది.
నిర్మూలము
నిర్మూలము. ఇంకో పదం ఇంకోటి ఉంది. మీరు చెప్పినవన్నీ కరెక్టే, అక్కడ ఉన్నాయి కాబట్టి. ఇంకోటి యెహోవా నామం. యెహోవా నామం. ఒకసారి చదువుదాము. 10వ వచనం చూడండి. అన్యజనులందరూ నన్ను చుట్టుకొని ఉన్నారు. తర్వాత 11వ వచనం, నలుదిశలు వారు నన్ను చుట్టుకొని ఉన్నారు. 12వ వచనం, కందిరీగల వలె నా మీద ముసిరి ఉన్నారు. మూడు విషయాలు చెప్పండి. అన్ని జనులందరూ నన్ను చుట్టుకొని ఉన్నారు, నలుదిశలు వారు నన్ను చుట్టుకొని ఉన్నారు, కందిరీగల వలె నా మీద ముసిరి ఉన్నారు. పరిస్థితి చెప్పండి. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, నేను ఇక్కడ ఉన్నాను అనుకోండి, నేను ఒక్కడిని, మీరు చాలా మంది ఉన్నారు, వచ్చి నా మీద దాడి చేయడానికి రెడీ అయ్యారు అనుకోండి, నేనేం చేయగలను చెప్పండి? నా శక్తి మేర నేను ప్రయత్నం చేస్తాను, కానీ నేను ఫెయిల్ అవుతాను. ఫెయిల్ అవుతానంటారా? మీరు అందరూ చాలా మంది ఉన్నారు కదా, అందరూ వచ్చి ఒక తలా దెబ్బ కొట్టినా, ఆ కుర్చీ తీసుకొని కొట్టినా చచ్చిపోయే పరిస్థితి. అవునంటారా కాదంటారా? ఇక్కడ అన్ని జనులు అందరూ దేవుణ్ణి ఎరగని వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? చుట్టుముట్టారు. ఇంకోటి చూస్తే నలుదిశలు నాలుగు వైపులా కూడా నన్ను చుట్టుకొని ఉన్నారు. కందిరీగలు ఎలా ముసురుతాయండి? కందిరీగలు గ్యాప్ ఉంటుంది అంటారా? వచ్చి మొత్తం ముసిరేటటువంటి పరిస్థితి. అటువంటి టైంలో దావీదు ఉపయోగించిన ఆయుధం ఏంటో చెప్తారా? దావీదు యుద్ధ వీరుడు, ఓకేనా? చాలా మంది చాలా యుద్ధాలు చేసినటువంటి దావీదు ఉపయోగించినటువంటి వెపన్, సాధనం ఏంటో చెప్తారా? ఏంటి చెప్పండి? యెహోవా నామం. దావీదు కత్తులు కటార్లు తీసుకొని వాళ్ళ మీద యుద్ధం చేయలేదు. మీరు నా మీద ముసురుతారా అనేది కాదు.
దేవుని నామాన్ని చెప్పండి ఉపయోగించు. 3 సార్లు చదువుకుందాం. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలం చేసేదను. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలం చేసేదను. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలం. అన్ని నామముల కంటే పైనామం మనం నమ్ముకున్నటువంటి పేరు. ఇశ్రాయేలీలంట ఇప్పుడు కూడా అన్న ఒకసారి చెప్తే ఉన్నాను, దేవుడి పేరు చెప్పడానికి కూడా భయపడతారంట. ఆయన పేరు ఉచ్చరించడానికి కూడా చాలా భయపడతారు. ఆయన నామమును వ్యర్థముగా ఉపయోగించు అని నిర్గమకాండంలో ఒక ఆజ్ఞ, వ్యర్థముగా ఉచ్చరించు వాడిని యెహోవా ఊరుకోడు అన్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఆ నామాన్ని దావీదు ఆశ్రయిస్తా ఉన్నాడు. చుట్టుకొని ఉన్నారు, కందిరీగల్లాగా ముసిరి ఉన్నారు నలుదిశలు. ఒక్కడేం చేయగలడు? కానీ దావీదు ఆశ్రయించిన పరిస్థితి ఆయన నామాన్ని ఆశ్రయించు. ఒకసారి సామెతలు 18:10 చదువుకుందామా? సామెతలు 18:10, పేజీ నంబర్ 544 స్టార్టింగ్ నుంచి చదువుదాం అందరూ. తీసారా? యెహోవా నామము చెప్పండి బలమైన దుర్గం, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా ఉండు. మళ్ళీ చదువుదామా? యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా ఉండు. కానీ మనం సురక్షితంగా ఉండగలిగినటువంటి ప్లేస్ ఏంటంటారు చెప్పండి? యెహోవా నామం బలమైన దుర్గం, స్ట్రాంగెస్ట్ టవర్ అన్నట్టుగా ఉంటుంది ఆయన నామం. టవర్ లాగా మనం నమ్ముకున్నటువంటి ఆయన నామం ఉంది. మనందరం పరిగెత్తి నీతిమంతులు, మనందరం యేసుక్రీస్తు రక్తం చేత కడగబడ్డాం, నీతిమంతులుగా చేయబడ్డటువంటి మనం ఆ నామంలోనికి, నామంలాగా పోల్చబడిన బలమైన దుర్గంలోనికి పరిగెత్తి సురక్షితంగా ఉండగలదు. అందుకే దావీదు దాన్ని ఆశ్రయించినట్టుగా చూస్తాం. నీ నామం చేత నేను నిన్ను వీళ్ళందరినీ కందిరీగల్లాగా నలుదిశలా చుట్టుకొని ఉన్న వీళ్ళని నేను నిర్మూలన చేస్తానని చెప్తాను. ఒకసారి చదువుకొని మనం దేవుణ్ణి ఆరాధిద్దాం. చెప్పండి మీరే, ఆ బైబిల్ మీ దగ్గరే ఉంది. 118 అధ్యాయాన్ని చూస్తా ఉన్నాం. 1 నుండి 12 వచనాల్లో మనం చూసిన విషయాలు. దేవుణ్ణి ఎందుకు స్తుతించాలి? ఆయన దయాళుడు. ఇంకో కారణం ఏంటి? దయాళుడు అంటే ఏం చెప్తాను? మంచోడు. ఎప్పుడు మంచోడు?
అన్ని వేళలా మంచిది. రెండోది చెప్పండి, ఆయన కృప నిరంతరము, ఫర్ ఎవర్ అనే మాట చాలా బాగుంటుంది. ఎన్నటెన్నటికీ నిలిచేటటువంటి ఆయన కృప. ఎలాంటి కృప అని చూసాం యెషయా 54:10లో? చెప్పండి, మర్చిపోయినట్టు. యెషయా 54:10లో ఏం చూసాం? పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లును, నా కృప నిన్ను విడిచిపోదు. మన ఇంట్లో చాలాసార్లు బోర్డులు ఉంటాయి, ఏముంటది? నా కృప నీకు చాలు. సరిపోయినటువంటి కృపను బట్టి, నిరంతరం నిలిచేటటువంటి కృపను బట్టి ఆయనకి వందనస్తులమై ఉన్నాం. తర్వాత ఏర్పరచబడిన వారు చెప్తా ఉన్నారు ఆ మాట, లేవి వంశస్థులను చెప్తా ఉన్నారు. తర్వాత భయభక్తులు కలిగిన వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ రోజు మనం ఆయన రక్తం చేత కడగబడి నీతిమంతులంగా తీర్చబడ్డటువంటి మనం కూడా చెప్దాం. ఏం చెప్దాం? ఆయన కృప కొన్ని రోజులే ఉంటుందని చెప్దామా, నిరంతరం నిలుస్తుందని చెప్దాం? నిరంతరం నిలుస్తుందని చెప్తాం. తర్వాత ఇరుకులో విశాలతను కలుగు చేసే దేవుడు ఆయన. అందుని బట్టి దేవుని మనం స్తుతించాలి. తర్వాత నా పక్షాన ఉండి, ఎవరున్నా లేకపోయినా నా పక్షాన ఉండి, చెప్పండి, నాకు సహకారిగా ఉన్నటువంటి దేవుడు ఆయన. అందుని బట్టి దేవుని స్తుతించాలి. యెహోవాను ఆశ్రయించడం మేలేనంటారా? మేలేనంటారా? సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఏ మేలు వాళ్ళకి కొదువై ఉండదు. అందుని బట్టి దేవుని మనం స్తుతించాలి. ఎవరు మనల్ని చుట్టుకున్నా, కందిరీగల్లాగా వచ్చిన, నలుదిశలా చుట్టుకున్నా, మనం బలమైనటువంటి దుర్గమైనటువంటి ఆయన నామాన్ని ఆశ్రయిస్తే మనందరం కూడా దావీదులాగా విజయం పొందేటటువంటి వాళ్ళంగా ఉన్నాం. ఈ మాటలను బట్టి మనం దేవుణ్ణి ఆరాధిద్దాం. తలలు వంచుదాం, దేవుణ్ణి ఆరాధిద్దాం.